హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే ఒక మంచి ప్లాట్ అయితే తీసుకొచ్చిన. ఇది చాలా మంచి ప్లాట్, ఎక్సలెంట్ ఉంటుంది. ముందు చూస్తున్నారు కదా ఈ లొకేషను, ఇది ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డు మనకు పైన కనిపిస్తుంది. మన కింద ఉన్న రోడ్ ఏంది, గన్పూర్కి వెళ్ళే సర్వీస్ రోడ్ ఇది. ఈ రోడ్డుకు ఆనుకొని ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఇది వరంగల్ హైవేకి జస్ట్ ఒక 600 మీటర్స్ ఉంటుంది. Ghatkesar outer ring road Warangal హైవేకి. మనకు పైన ఉన్నదేమో అది ORR Ghatkesar outer ring road అది. మనకు ముందేమో గన్పూర్కి వెళ్ళే సర్వీస్ రోడ్ ఇది. మనకి ఇది రోడ్డు కానుకొని, సర్వీస్ రోడ్ కానుకొని ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మొత్తం 155 గజాలు, వెస్ట్ ఫేస్. ఇక్కడ కడి కనిపిస్తుంది కదా, ఇక్కడ కడి కనిపించిన కాంచి ముంగట పక్కన ఒకటి ఉంటుంది, అక్కడ లాస్ట్ కనిపిస్తుంది కదా అది. మనకు దీనికి 2 రోడ్స్ అన్నట్టు, ఒకటేమో సర్వీస్ రోడ్డు, అటు సైడ్ ఏమో ఈస్ట్ సైడ్ ఏమో 20 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు వెస్ట్ సైడ్ ఏమో మనకు ఒక 50 నుంచి 60 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది సర్వీస్ రోడ్డు. గన్పూర్ వెళ్ళే రోడ్ ఇది. ఇది ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డుకు ఒక జస్ట్ 600 మీటర్స్ ఉంటుంది వరంగల్ హైవేకి. మనకు ఎదురుగా ఉండేది అది రోడ్డే, ఔటర్ రింగ్ రోడ్డు. ఇదే ప్లాట్ అనమాట. ప్లాట్ చూసుకోవచ్చు. మనకు ఈస్ట్ సైడ్ కూడా ఒక 20 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది కమర్షియల్ బిట్టు, ఫ్యూచర్లో అయితే చాలా మంచి రోడ్ అవుతుంది, పెద్ద కమర్షియల్ బిట్ అవుతుంది ఇది ఫ్యూచర్లో. ఇప్పుడైతే మనకు ఒక 50-60 ఫీట్ల రోడ్ అయితే ఉంది కమర్షియల్ది. ఇప్పుడు ఇక్కడ ఏమో 20 ఫీట్ల రోడ్ వస్తుంది మనకు ఈస్ట్ ఫేస్లో. ఎవరైనా మంచి కమర్షియల్ ప్రాపర్టీ చూస్తే మాత్రం ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. మనకు 2 రోడ్లు అయితే కనిపిస్తున్నాయి. ఒకటేమో సర్వీస్ రోడ్డు, దానిపైన ఏమో ఔటర్ రింగ్ రోడ్ అది ఘట్కేసర్. ఇది గన్పూర్ వెళ్ళే సర్వీస్ రోడ్ అనమాట. ఎక్సలెంట్ ఉంటుంది ప్లాట్ అయితే. నాకు మొత్తం 155 గజాలు, ప్లాట్ సైజ్ కూడా చాలా బాగుంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. ప్లాట్ సైజ్ వచ్చేసి 35-40 అలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఎదురుగా చూస్తున్న సర్వీస్ రోడ్ ఇది. మనకు పైన ఉన్నది ఔటర్ రింగ్ రోడ్డు. ఇది వరంగల్ హైవేకి ఘట్కేసర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే ఒక 600 మీటర్స్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీనికి G+1 permission కూడా ఉంది, హౌస్ పర్మిషను. దీని ప్రైస్ వచ్చేసి మనకు 25,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.